Hi friends, good evening. ఏ ఎండ కా గొడుగు కథ కొద్ది భాగం చదువుకున్నాం కదా, ఇప్పుడు మిగతా భాగం చదువుకుందాం. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య. సరే బాబా, అట్లాగే కానీ నాకు ఈ ప్రాంతం వదిలి వెళ్ళాలని లేదు, ఇక్కడ ఉండాలంటే మరో మార్గం లేదు అంటూ తన సమ్మతిని తెలియజేశాడు శ్రీరామ్. మరో గంటలో శ్రీరామ్ తన జంధ్యాన్ని తీసిపడేసి గుండు చేయించుకుని ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. అప్పటి నుంచి యూసుఫ్తో పాటు నమాజ్కు వెళ్ళడం, రంజాన్ రోజుల్లో ఉపవాస దీక్షతో నియమనిష్టలతో పక్కా మహమ్మదీయుడిగా మారిపోయాడు. తన పేరును మొహమ్మద్గా మార్చుకున్నాడు. ఓ రోజు యూసుఫ్ తన షెడ్డులో పనిచేస్తూ గుండెపోటుతో బాధపడ్డాడు. యూసుఫ్ను మొహమ్మద్ దగ్గరుండి ఆసుపత్రిలో చేర్పించి సకల సేవలు చేశాడు. యూసుఫ్ గండం గడిచి ఇంటికి వచ్చాడు. ముహమ్మద్ పట్ల యూసుఫ్కు కృతజ్ఞతాభావం మనసు నిండా విస్తరించింది. యూసుఫ్కు ఒక్కగానొక్క కూతురు ఉంది. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకుంది. తనకు మళ్ళీ రెండవసారి గుండెపోటు వస్తే తాను బ్రతికి బట్ట కట్టడం కష్టమని డాక్టర్లు చెప్పారు. తను అర్ధాంతరంగా కన్నుమూస్తే తన షెడ్డుకు, తన కూతురు ఫాతిమాకు దిక్కు ముక్కు ఉండదు. అందువల్ల వీలైనంత త్వరలోనే కూతురికి పెళ్లి చేసి తన పె తన షెడ్డును అల్లునికి అప్పచెప్తే తాను నిశ్చింతగా కళ్ళు మూయవచ్చు. ఇప్పుడు తానున్న పరిస్థితుల్లో తన కూతురికి సరైన సంబంధం వెతకటం తన వల్ల కాని పని. తనకు అందుబాటులో ఉన్న మొహమ్మద్కి ఇచ్చి తన కూతురుకు వివాహం చేస్తే ఎలా ఉంటుంది? అలా ఆలోచన రాగానే తన గడ్డు సమస్యకు సత్వర పరిష్కారం దొరికిందని సంబరపడ్డాడు యూసుఫ్. బాబా, నీ ఆరోగ్యం ఎలా ఉంది? రేపు మళ్ళీ దవాఖానకు వెళ్ళి డాక్టర్ గారిని కలిసి పరీక్ష చేయించుకోవాలి. నువ్వు షెడ్డు గురించి బెంగ పెట్టుకోవద్దు, దాన్ని నేను సక్రమంగా నడిచేటట్లు చూస్తాను అంటూ హామీ ఇచ్చాడు మొహమ్మద్. అరే బేటా, జర బయటో, నాకు జరా హుషారుగానే ఉందిలే. నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది, ఎప్పుడేమవుతుందో తెలియదు. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న సామెత ఉండనే ఉందిగా. అందువల్ల నేను నిన్న నిన్ను అడగకుండానే ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాకు ఈ విషయం చెప్పు. నువ్వు నా మాట కాదనవన్న నమ్మకం నాలో బలంగా ఉంది. ఏమంటావు అంటూ మొహమ్మద్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ప్రశ్నించాడు యూసుఫ్.
అల్లాకే కసం బాబా, నువ్వు ఏది చెప్తే దాన్ని తూచ తప్పకుండా పాటిస్తాను. మీరేం దిగులు పడకండి. మీరే బాధ్యత అప్పగించినా ఆనందంగా నెరవేరుస్తాను. మీ మనసులోని బాధను బయటపెట్టండి అంటూ అభ్యర్థించాడు మొహమ్మద్. చూడు మొహమ్మద్, నాకున్న రక్త సంబంధం నా కూతురు ఫాతిమా. నాకున్న ఆస్తిపాస్తులు నీకు తెలియనివి కావు. ఒకటి ఇల్లు, రెండవది మనకు తిండి పెట్టే షెడ్డు. నా కూతుర్ను నీకిచ్చి షాదీ చేసి ఈ షెడ్డు బాధ్యతను నీకు అప్పజెప్పి నిన్ను నిశ్చింతగా కన్నుమూస్తాను. ఏమంటావు అంటూ మొహమ్మద్ అభిప్రాయాన్ని అడిగాడు యూసుఫ్. బాబా, చిన్నప్పటి నుంచి నిన్ను నా బాబాయిగానే భావించాను. అందువల్ల నేను ఫాతిమాను చెల్లెలిగానే ఎన్నాళ్ళు భావించాను. అందుకే మీకు ఇచ్చిన మాట నాకు ముందరికాళ్ళ బంధమై కూర్చుంది అంటూ తల పట్టుకున్నాడు మొహమ్మద్. నీ సంకోచం మీ హిందూ ధర్మం ప్రకారం సరైనదేమో. దానికి వైద్య శాస్త్రరీత్యా అవరోధాలు కూడా ఉండవచ్చు. కానీ నాకు ఒక విషయంలో నీ సమాధానం కావాలి. ఆది దేవతగా ఆవిర్భవించిన ఆది పరాశక్తి త్రిమూర్తులను పెళ్లాడమని అభ్యర్థిస్తే బ్రహ్మ విష్ణువులు తిరస్కరించారట. వాళ్లను తన కంటి మంటతో భస్మం చేసిందట. తదుపరి తాను సృష్టించిన మహాదేవుణ్ణి అదే కోరిక కోరగా మహాశివుడు వరహీనం పనికిరాదని అన్నాడట. దాన్ని నివారించడానికి ఆదిపరాశక్తి తన చేతనున్న త్రిశూలాన్ని మూడవ కంటిని ఇస్తే పెళ్లాడతానని నమ్మబలికాడట. దానికి సరేనంటూ తన చేతనున్న త్రిశూలాన్ని మూడవ కంటిని శివునికి అప్పగించి పెళ్లాడమని కోరిందట. అప్పుడు అశక్తురాలైన ఆదిపరాశక్తి అసంజసమైన కోరికను గుర్తించిన శివుడు తన త్రినేత్రం చేత అమ్మను భస్మీపటలం చేశాడట. ఆ తర్వాత తనకున్న శక్తితో బ్రహ్మ విష్ణువులను బ్రతికించాడట. అంతేకాక బ్రహ్మదేవుడు సృష్టించి బ్రహ్మదేవుడు సృష్టి మొదలు పెట్టినప్పుడు మొదట నవబ్రహ్మలను సృష్టించాడు. వారి ద్వారానే మానవ జాతి వృద్ధి చెందిందనే కదా మీ శాస్త్రాలు చాటుతున్నాయి. ఆ నవబ్రహ్మల వల్ల స్త్రీ పురుష సంతానోత్పత్తి జరిగితే వారి సంతానమంతా సోదర సోదరీమణులే కదా. అలాంటప్పుడు వాళ్ళ మధ్య జరిగే వివాహాలన్నీ అన్నా చెల్లెళ్ళ మధ్య జరిగినట్లే కదా అంటూ ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు యూసుఫ్. బాబా, నువ్వు చెప్పే కథ చాలా విచిత్రంగా ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పవు అంటూ గారాబంతో అడిగాడు మొహమ్మద్. బేటా, తోడా సబర్ కరోనా.
అంబను ఆదిదేవుడు పెళ్లి చేసుకుంటే లక్ష్మీదేవిని విష్ణువు, సరస్వతిని బ్రహ్మ పెళ్ళాడారు. అందుకే విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవికి ఆకాశవాణికి వీరే కర్తలంట అంటూ పల్లెజనం ఇప్పటికీ భక్తి శ్రద్ధలతో పాడుకుంటున్నారు తెలుసా అంటూ తనకు తెలిసిన తత్వబోధ చేశాడు యూసుఫ్. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ తన ప్రసంగాన్ని మొదలుపెట్టాడు యూసుఫ్. చూడు బేటా, మనిషి తన మనసులో ఎవరి పట్ల ఎలాంటి భావాలు ఉద్భవిస్తాయో మనుషులతో అలాంటి సంబంధాలు నిలుపుకోవడం మానవ ధర్మం. అందువల్ల ఇన్నాళ్ళు నువ్వు ఫాతిమా పట్ల ఏర్పరచుకున్న సోదరభావాన్ని మలుపు తిప్పి అర్ధాంగిగా ఊహించుకో. షాదీ అయిన కొన్నాళ్లకి నీ భావనలో అనూహ్యమైన భేదభావం ఉద్భవించి ఫాతిమాను నీ భార్యగా అంగీకరిస్తావు. ఆ తర్వాత మీ ఆదర్శ దాంపత్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది అంటూ తన విజ్ఞానాన్ని వెల్లడించాడు యూసుఫ్. బాబా, నీ కోరిక మేరకు నేను పవిత్రమైన హిందూ మతాన్ని వదిలేసి మహమ్మదీయ మతాన్ని స్వీకరించాను. ఇప్పుడు నీ కోరిక మేరకు ఫాతిమాను పెళ్ళాడి నీ గుండెల మీద భారాన్ని దించేస్తాను. కానీ షెడ్డును నడపడంలో నాకు అనుభవం లేదు. కాబట్టి కొంతకాలం మీరే షెడ్డును నడిపే బాధ్యతలు నిర్వహిస్తే ఈ లోపల మెల్లమెల్లగా వ్యాపారంలోని మెళకువలు నాకు కనుక్కొని ఆ తర్వాత మీ భుజాల మీదున్న ఆ భారాన్ని కూడా తొలగిస్తాను. ఏమంటారు అంటూ యూసుఫ్ వంక ప్రశ్నార్థకంగా చూశాడు మొహమ్మద్. నా కూతురుతో షాదీ అయిన తర్వాత మనిద్దరి మధ్య విడదీయరాని రక్త సంబంధం ఏర్పడుతుంది. అప్పుడు ఇన్నాళ్ళు నా షెడ్డు అనే భావన మాయమై మన షెడ్డు అనే భావన మనిద్దరిలోనూ ఆవిర్భవిస్తుంది. ఇక షెడ్డు పైన పెత్తనం ఎవరు చేసినా ఒకటే అంటూ తన వ్యాపార ప్రావీణ్యాన్ని ప్రదర్శించాడు యూసుఫ్. అబ్బా, అచ్చా బాబా, ఇంకా షాదీ ఎక్కడ చేస్తారో ఎప్పుడు చేస్తారో మీ ఇష్టం. కానీ పెళ్లికి ముందుగా ఒకసారి ఫాతిమాకు నాతో పెళ్ళి ఇష్టమో కాదో తెలుసుకుంటే మంచిదేమో అంటూ నసిగాడు మహమ్మద్. అరే, అదంతా కాలేజీల్లో పెద్ద పెద్ద చదువులు చదివి ఎందరితోనో పరిచయాలు ఏర్పడి ఎవరితోనైనా ప్రేమ దోమ అనే జంజాటాలను పడి పడినోళ్ళకి, కానీ ప్రాయం వచ్చిన తర్వాత ఇంట్లోనే బురకా జీవితం గడిపే ముస్లిం అమ్మాయిలను అడగాల్సిన పనే లేదు. వాళ్ళ నాన్న ఎవరిని ఎంపిక చేస్తే మారు మాట్లాడకుండా షాదీకి సిద్ధమవుతారు. అయినా నిన్ను బాధ పెట్టడం దేనికి?
ఇప్పుడే ఫాతిమాని పిలిచి తనేమంటుందో కూడా విందువుగాని అంటూ, ఫాతిమా బేటా అంటూ గట్టిగా తన కూతుర్ని పిలిచాడు యూసుఫ్. హా బాబా, క్యా బాత్ హై, ఆప్కో చాయ్ హో హోనా క్యా అంటూ ముఖానికి పైట అడ్డం పెట్టుకుని ముందు గదిలోనికి తొంగి చూసింది ఫాతిమా. చాయ్ కా బాత్ బాద్ మే బోలుంగా, ఇప్పుడు నేను అడిగేదానికి నిర్భయంగా నీ మనసులోని మాట చెప్పు. ఈ మొహమ్మద్ హిందూ పుట్టుక పుట్టినా నా సూచన ప్రకారం మహమ్మదీయ మతం పుచ్చుకొని పక్కా ముస్లింలా నమాజ్ చేస్తున్నాడు. ఇతనికి నిన్నిచ్చి షాదీ చేయాలనుకుంటున్నా. ఇతనితో షాదీ నీకిష్టమా కాదా చెప్పు ముందు అంటూ అసలు విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్లు ప్రస్తావించాడు యూసుఫ్. పో బాబా, నా షే నా షాదీ సంగతి, నా మంచి చెడ్డల సంగతి నాకేం తెలుస్తుంది? అంతా నీకే బాగా తెలుస్తుంది. కాబట్టి నువ్వు ఎవరిని షాదీ చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటా, అల్లాకా కసం అంటూ జవాబు చెప్పి సిగ్గు ముంచుకురాగా వంటింట్లోకి తుర్రున పారిపోయింది ఫాతిమా. చూసావా మొహమ్మద్, నా బిడ్డ నేను గీసిన గేటు దాటదు. ఇంకా నీకేమైనా అభ్యంతరాలుంటే చెప్పు అంటూ మొహమ్మద్ అభిప్రాయాన్ని అడిగాడు యూసుఫ్. ఇంకా నాకే అభ్యంతరం లేదు, షాదీకి ఏర్పాట్లు చేయడమే ఆలస్యం అంటూ తన అంగీకారాన్ని వ్యక్తపరిచాడు మొహమ్మద్. అమ్మయ్యా, ఇప్పటికీ నా గుండెల మీది భారం పూర్తిగా తీరిపోయింది. నేను ఇప్పుడే వెళ్ళి మసీదులోనున్న ముల్లాను కలిసి వచ్చే అమావాస్య రోజున షాదీ జరిపిస్తాను, సరేనా అంటూ తన అభిప్రాయాన్ని బయటపెట్టాడు యూసుఫ్. మొహమ్మద్ గుండెల్లో రాయి పడినట్లయింది. తను ఆపద్ధర్మంగా మహమ్మదీయ మతం పుచ్చుకున్న, జన్మతః తన నరనరాల్లో జీర్ణించుకున్న హిందూ మత సిద్ధాంతాలు పూర్తిగా సమసిపోలేదు. అందువల్ల అమావాస్య రోజున తను తన పెళ్ళంటే వేపాకు నమిలినట్లు ఒళ్ళంతా నోరంతా చేదుగా మారింది. ఎలాగోలా గొంతు పెగిల్చుకుని, బాబా, మా షాదీ అమావాస్య రోజున కాకుండా మరి ఇంకో రోజు ఎప్పుడైనా చేయొచ్చుగా?